హాయ్ ఆల్, ఎవ్రీ 6 మంత్స్కి ఒకసారి మన డెంటల్ చెకప్ చేసుకోవాలని చెప్తుంటారు కదా. ఇవాళ నేను హైదరాబాద్ Kukatpally, మా ఏరియా కొంచెం దగ్గర కదా, వివేకానంద నగర్ కాలనీలో ఉన్న రాగి హాస్పిటల్స్లో వచ్చానండి. రాగి చంద్రిక మేడం నాకు బాగా తెలిసిన వ్యక్తి అండి. చాలా సాఫ్ట్గా బాగా ఎక్స్ప్లెనేషన్ అంతా చాలా బాగుంటుంది. సో నా చెకప్ అంతా అయిపోయింది, ఇది చిన్న ప్రాబ్లం తప్ప అంతా చాలా బాగుందన్నారు. ఈ హాస్పిటల్లో ఏంటంటే మీకు ఇప్పుడు సమ్మర్కి కిడ్స్కి లైక్ ఈ అలైనర్స్ ఇలాంటి వాటి మీద ఫ్రీ కన్సల్టేషన్ ఇస్తున్నారండి. డెఫినెట్గా అది యూటిలైజ్ చేసుకోండి. ఈ సమ్మర్ సీజన్లో మాత్రమే కిడ్స్కి కన్సల్టేషన్ అనేది ఆ అలైన్మెంట్ ఇలాంటి వాటికి ఫ్రీ ఉంటుంది. డెఫినెట్గా అది మీరు ట్రై చేయొచ్చు. ఇది వచ్చేసి మనకి వివేకానంద నగర్ కాలనీలో ఉంటుంది. ఫుల్ వీడియో నా యూట్యూబ్లో ఉంటుంది, ఒకసారి చెక్ చేయండి. వీళ్ళ దగ్గర అన్ని రకాల 3D scanners, అన్ని ఎక్విప్మెంట్ మొత్తం చాలా చాలా బాగుందండి. ఈ విధంగా ఇన్విజిలైన్ ఇలాంటివి మీరు పెట్టించుకోవాలి అనుకుంటే మొత్తం సెటప్ అయితే కంప్లీట్గా ఉంది. ఈఎంఐ ఫెసిలిటీ కూడా ఉంటుంది బజాజ్ వాళ్ళ దీంతో. డెఫినెట్గా ట్రై చేయొచ్చు. ఫుల్ డీటెయిల్స్ యూట్యూబ్లో ఉంటే ఒకసారి చెక్ చేయండి.